అయితే ఫ్రెండ్స్ నమస్తే. ఏంటంటే ఇప్పుడు మనకు సెకండ్ కటింగ్ చాలామంది చేస్తున్నారు, కొందరు థర్డ్ కటింగ్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే గ్రోత్ అయితే వస్తూ ఉంది, కానీ ఇట్లా ముడత వస్తుందని రై రైతులు అయితే చెప్తా ఉన్నారు. ఎలాంటి మందులు కొట్టుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి మీకోసం అయితే ఇట్లా ముడత వస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక మంచి మందు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి అనమాట. సో ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీకు ఇది బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. మార్కెట్లో రకరకాల ప్రొడక్ట్స్ ఉన్నప్పటికీ అవి ఏంటంటే మనకు అంత పర్ఫార్మెన్స్ అంటే అంత బేగా పని అయితే చేయడం లేదనమాట. సో చూడండి, ఇది మైటెక్స్ అన్నమాట. ఈ మైటెక్స్ అనేది మీకు ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ముడత అనేది మనకు త్రిప్స్ మైట్స్ వల్ల అయితే ఎక్కువగా వస్తుందన్నమాట. ఆకులు మాడిపోవడము, మనకు గ్రోత్ వచ్చినా కూడా ఆకులు మాడిపోతూ ఉన్నాయన్నమాట. సో ఈ మైటెక్స్తోని మీకు ఖచ్చితంగా ఈ ముడత అనేది క్లియర్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఏదైతే మనకు ఇగురు వస్తుంది, ఇగురు ముడతగా వస్తుంది కాబట్టి ఆ ముడతని క్లియర్ చేయాలంటే ఈ మైటెక్స్ అయితే వాడాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ మైటెక్స్ మనకు అతి తక్కువ ధరలో అయితే లభిస్తుంది. చూడండి, ఈ ముడత పోవాలంటే ఖచ్చితంగా ఈ మైటెక్స్ వాడండి. మైటెక్స్తో పాటు ఇంకా కొద్దిగా గ్రోత్ రావాలంటే మళ్ళీ మనకి ఇది బూస్టర్ అని దొరుకుతుంది అనమాట. ఈ బూస్టర్తోని మనకు మంచి గ్రోత్ వస్తుంది, గ్రోత్ వస్తుంది. ప్లస్ మనకు ఏంటంటే ఈ మైటాక్స్ కొడితే ఆ గ్రోత్ ఏదైతే ముడతగా వస్తుందో ఆ ముడత అనేది క్లియర్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ మైటాక్స్ ప్లస్ ఈ బూస్టర్ ఈ రెండు కలిపి కొడితే ఖచ్చితంగా మీకైతే బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ వాడాలనుకుంటే ఖచ్చితంగా వాడండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం సమస్య అదే ఉంది కాబట్టి ఈ ప్రోడక్ట్ వాడితే ఖచ్చితంగా సమస్య అనేది మీకైతే దూరం అవుతుంది. మంచి ఫ్లవరింగ్ కూడా వస్తుంది, గ్రోత్ వచ్చి మంచి ఫ్లవరింగ్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా వాడాలనుకుంటే వాడుకోవచ్చు. ఇంకో సమస్య ఏంటంటే మనకు గ్రోత్ రావడం లేదు అని అడుగుతూ ఉన్నారు. అంటే ఇగురు రావడం లేదు, వచ్చినా కూడా ముడత వస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు. ఫస్ట్ అయితే మన గ్రోత్ కోసం అయితే మనం బూస్టర్ ఇస్తూ ఉన్నాము. బూస్టర్తో మీకు మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఆ తర్వాత మీకు ముడత వస్తే ఖచ్చితంగా ఈ మైటాక్స్ కొడితే pai mudata kindi mudata క్లియర్ అయితే అవుతుంది అనమాట. సో ఎవరైనా వాడాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీకు దగ్గరలో ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా వన్ డే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.